Welcome to S M tomato. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు మంగళవారం పదహారు తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఈ వీడియోలో మదనపల్లిలో టమాటా ధరలు ఎంత వేశారు, స్టాక్ ఎంత వచ్చిందో చూద్దాం. ముందుగా స్టాక్ చూసుకుంటే నిన్నటితో పోలిస్తే స్టాక్ ఈరోజు పది శాతం తక్కువగా వచ్చిందినా. ఇంకా మదనపల్లిలో ఇరవై ఐదు కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు ఐదు వందల నుంచి మొదలై ఐదు యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు ఎనిమిది వందల నుంచి మొదలై ఎనిమిది యాభై, తొమ్మిది వందల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు తొమ్మిది వందల యాభై రూపాయల నుంచి మొదలై వెయ్యి రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు మదనపల్లిలో ఇరవై ఐదు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే వెయ్యి ముప్పై రూపాయలు వేశారునా. నిన్న వెయ్యి డెబ్బై రూపాయలు టాప్ రేట్ పలికిందన. ఈ రోజు వచ్చి వెయ్యి ముప్పై రూపాయలు. నిన్నటితో పోలిస్తే మార్కెట్ నలభై రూపాయలు డౌన్. ఈరోజు మనకు ఎక్కువగా వినిపించే రేట్లు ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందల వరకు మనకు ఎక్కువగా వినిపించే రేట్లు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.